ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎట్లా రేట్ ఇవి? 1.50. ఎన్ని పళ్ళ కోడ ఇది? ఇది 6 పళ్ళ కోడనంట. లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది రెండు 6-6 పళ్ళ కోడలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరి? 1.30 అడుగుతున్నారు. ఫైనల్ ఎంత నువ్వు మళ్ళా? 1.45 అయితే ఇస్తావు. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? నారాయణ. ఇవి బాగోతాయి పని? పొడుచుకంగి ఇట్లా ఉందా?
పని పక్క.
పని పక్కనంట. మరి పొడుచుకొని తనకం ఏం లేదంట. నెంబర్ చెప్తావా? ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 7893145161. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.